kadapa జిల్లా proddatur లో ycp ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తుంది. నలభై వార్డులు ఉన్న proddatur మున్సిపాలిటీలో ఇప్పటికే పదిహేను వార్డులలో ఎన్నికల ప్రచారాన్ని ycp పూర్తి చేసింది. MLA రాచ‌మ‌ల్లు శివప్రసాద్ రెడ్డి ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. రోజుకు ఒక వార్డు చొప్పున తన సతీమణి రాచ‌మ‌ల్లు రమాదేవి, కుమారుడు రాఘవేంద్రారెడ్డితో కలిసి ఇతర ycp నేతలు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రచారంలో పాల్గొంటున్నారు. మున్సిపల్ పద్నాలుగో వార్డు శ్రీనివాస్ నగర్లోని నోకియా కేర్ సెంటర్ నుంచి రాచ‌మ‌ల్లు దంపతులు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఆ వార్డు కౌన్సిలర్ జిలానీ, ycp నాయకులు మార్కెట్ కాసిం, ఇతర నేతల నేతృత్వంలో నోకియా కేర్ సెంటర్ నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రతి గడపకు వెళ్లి ycpకి ఓటేయాలని ఎమ్మెల్యే ఆయన సతీమణి ప్రజలను అభ్యర్థించారు. ఎమ్మెల్యే కొన్ని చోట్ల ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేశారు. సాంకేతిక కారణాలు, సకాలంలో అందుబాటులో లేకపోవడం వంటి కారణాలతో ycp ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకోలేకపోయిన ప్రజల నుంచి విజ్ఞప్తులను ఎమ్మెల్యే స్వీకరించారు. నిత్యం ఒక వార్డులో ఎన్నికల ప్రచారం చేపడుతున్న సందర్భంలో ప్రజలు తననెంతో అభిమానంతో, ఆప్యాయతతో సాధారణంగా ఆహ్వానించి వారింటి మనిషిలాగా గౌరవించి ఓటు మీకే అంటూ భరోసా ఇస్తున్నారని ఎమ్మెల్యే చెప్పారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ మూడోసారి చేస్తున్న ప్రచారంలో అరుదైన సంఘటనలు ఎదురయ్యాయని ఎమ్మెల్యే రాచ‌మ‌ల్లు చెప్పారు. ఇది ఎన్నికల ప్రచారంలా లేదని, తన కుటుంబ సభ్యులను ఆప్యాయంగా కలుస్తూ వారి మద్దతు కోరుతున్నారని చెప్పారు. కొందరు మహిళలు అసలు మీరు ప్రచారానికి రావాల్సిన అవసరం లేదని, ycp ప్రభుత్వ సంక్షేమ పథకాలతో proddatur మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలతో తామెంతో సంతృప్తిగా ఉన్నట్లు చెప్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
విజయకేతనం.
బాగున్నారమ్మా? Hi hi hi, how are you? Hi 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 hi. ఎత్తుకొని పోతా. ఫ్యాన్ గుర్తు కొట్టండి అయ్యా. పా బేని బేని పర్వాలేదులే. రైట్ రైట్ రైట్. ఏం చెయ్యవి?
పోయింది మజ్జిగ.
ఓ
మజ్జిగ వేరే కాదు.
తప్పకుండా సాయం పెన్షన్ వస్తుందా?
కింద పోయినా, కింద పోయినా.
సలాం అలైకుమా.
పానాయన పానాయన ముందు పానాయన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఈరోజు పద్నాలుగో వార్డు శ్రీనివాస నగర్లో పర్యటించడం జరిగింది. స్థానిక కౌన్సిలర్ జిలానీ బాషా నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రచారం ముమ్మరంగా జరిగింది. దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది ఓటర్లను కలుసుకోవడం జరిగింది ఈరోజు. శ్రీనివాస నగర్ అంతా కూడా ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పేదవాళ్ళే ఉంటారు. Srinivasa Nagar ninety five percent. ఒక ఐదు ఐదు శాతం మాత్రమే మధ్యతరగతి, మధ్యతరగతి కంటే కొంచెం ఎగు ఎగువగా ఉండే వాళ్ళు ఉంటూ ఉండొచ్చు. ఎక్కువ శాతం ఇక్కడ ముస్లిం కమ్యూనిటీ ఉంది, క్రైస్తవులు ఉన్నారు. ఈ వార్డులో కూడా మేము పర్యటించినప్పుడు ఎక్కడ చూసినా కానీ ఆడవాళ్ళు బయటికి చాలా సంతోషంగా సాదరంగా ఆహ్వానించడం, చిరునవ్వులతో పలకరించడం, జగనన్నకే మేము ఓటేసేది, జగన్ కాక ఇంకెవరికి వేస్తాం నాయన, గెలిచేది మీరే, తిరగాల్సిన అవసరమే లేదు, జగన్ నాకు ఇది చేసినాడు, నాకు ఈ ప్రయోజనం చేకూర్చినాడు అని చెప్పి ఎక్కడ చూసినా మాట్లాడుతున్నారు. నేను గతంలో చెప్పినట్టే ఇటువంటి సిచ్యువేషన్ గతంలో లేదు. ఇది మూడో ఎలక్షన్. నేను అభ్యర్థిగా నేను అభ్యర్థిగా కాకుండా అయితే ఆరేడు ఎలక్షన్ చూసినా ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ లేదు ఏ లీడర్ కూడా. ఎంతో సమస్యలతోనూ విమర్శలతోనూ మనం పిలిస్తే కూడా బయటికి రాకుండా జరిగే పరిస్థితులు ఉన్నాయి. దీనంతటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు, కూలి వాళ్లకు, బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో పేదరికంతో వారి యొక్క అభ్యున్నతి కోసం, వారి యొక్క పేదరిక నిర్మూలన కోసం, వారి బిడ్డల భవిష్యత్తు కోసం, వారి ఆరోగ్యాల కోసం, వారి ఆర్థిక స్వావలంబన కోసం రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నగదు లెక్కను వాళ్ళకి ఇచ్చినాడు. ఇది ప్రధానమైనటువంటి కారణం.